డిచ్పల్లి మండలంలోని కిల్లా డిచ్పల్లి గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. పోతరాజు విన్యాసాలతో, డప్పు వాయిద్యాలతో, ముత్తైదువులు మంగళహారతులతో అంగరంగ వైభవంగా గ్రామాభివృద్ధి కమిటీ మరియు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీడీసీ బూసా సుదర్శన్ మాట్లాడుతూ, రేణుకా ఎల్లమ్మ దేవాలయం శిథిలావస్థకు చేరినందున కొత్తగా దేవాలయాన్ని నిర్మించుకొని నల్లరాతితో రేణుకా ఎల్లమ్మ మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి చేశామని, దేవీమాత ఆశీస్సులు గ్రామంపై ఉండాలని, పాడి పంటలు బాగా పండి సుఖశాంతులతో ఉండాలని మాతాను ఈ సందర్భంగా గ్రామంలో దేవీమాతకు ఘనంగా బోనాలతో ఊరేగించి విగ్రహ ప్రతిష్టను కన్నుల పండగగా జరుపుకుంటున్నామన్నారు. దేవీమాత కోరిన వారికి కొంగు బంగారంలా విరసిల్లుతుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు బూస సుదర్శన్, లొక్కిడి గిరి, మాజీ సర్పంచ్ ఏజీ దాస్, మాజీ ఎంపీటీసీ లొక్కిడి కొత్తూరు మానస సాయి, దువ్వా స్కూల్ సాయిలు, ఆసాది జితేందర్, గౌడ కులస్తులు గణేష్ గౌడ్, వెంకట రాజాగౌడ్, గంగా గౌడ్, బాబా గౌడ్, డిచ్పల్లి కిలా రామాలయం చైర్మన్ జంగం శాంతయ్య, షేరులింగం, గ్రామస్తులు, గ్రామ మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. RRR news ప్రతినిధి చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
అటువంటి జాంబవంతుడు ఆదిలో జాంబవుడు అవతరించక ముందు, సూర్య నక్షత్రములు పుట్టక ముందు అటువంటి జాంబవంతుడికి అంత పేరున్నది. రావే రావే ఎల్లమ్మ, రాదు నేను ఎల్లమ్మ.
ఎల్లమ్మ ప్రతిష్టాపన ఏ విధంగా జరుగుతుంది?
జై రేణుకా ఎల్లమ్మ మాతాకి జై. ఎల్లమ్మ జై ఎల్లమ్మ.
ఈరోజు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి గ్రామంలో మేము జరుపుతున్నటువంటి రేణుకా ఎల్లమ్మ నూతన మందిర నిర్మాణము, అలాగే నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము మా డిచ్పల్లి గ్రామంలో ప్రజలందరి భాగస్వామ్యంతో అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. ఈ దేవి ఒక చరిత్ర తీసుకున్నట్టయితే, సొంత కొడుకు పరశురాముడు అతని బాధలను తట్టుకోలేక మీ తండ్రి ఎవరని అడిగినప్పుడు ఆమె కొన్ని కారణాల వల్ల, అనివార్య కారణాల వల్ల చెప్పలేని కారణంగా ఆయన వెంబడిస్తే అక్కడ మాదిగ లంద లోపల ఆశ్రయం పొంది తిరిగి దివ్య స్వరూపిణిగా అవతారం ఎత్తి ఆ యొక్క భక్తులను కొలవడానికి శంకరుని కుమార్తె అయినటువంటి రేణుకా ఎల్లమ్మ గారు మా యొక్క గ్రామంలో సుమారు ఒక 50-60 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి చిన్న మందిరం ఉండే, అది ధ్వంసమైంది. విగ్రహం ధ్వంసమైన కారణంగా మా గ్రామస్తుల కోరిక మేరకు గత 4-5 సంవత్సరాల నుంచి ప్రతిపాదన ఉండే, కానీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము. మేము మా గ్రామాభివృద్ధి కమిటీ 2024-25 ఆధ్వర్యంలో ఈ యొక్క మందిరం నిర్మించాలని సంకల్పం చేసి నూతనంగా మందిరం నిర్మించడం జరిగింది. ఈరోజు ఒక నల్లరాయితీ విగ్రహాన్ని తీసుకువచ్చి ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ ఉండి అంగరంగ వైభవంగా మేము ఊరేగింపు నిర్వహించి అందరికీ ప్రసాదాలు కూడా చేయించి ప్రసాదం కూడా పంచడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమము మా యొక్క గ్రామ పోతరాజు అయినటువంటి జితేందర్, ఆసది జితేందర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ మేనమామలు అందరూ వచ్చి ఒక విగ్రహ ప్రతిష్టాపన చాలా పోతరాజుల విన్యాసాలతో గ్రామం అంతటా కూడా ఊరేగింపుగా జరిపి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయించడం జరిగింది. మా యొక్క గ్రామస్తుల
సుదాసన మాప్చంద్రే అటువంటి ఒక ఆది పరాశక్తి లోకమాతకు ఎల్లమ్మ తల్లికి వారు ఇచ్చినటువంటి ఆతిథ్యం కానీ, వారు ఇచ్చినటువంటి చేసుకున్నటువంటి సేవ కానీ చాలా అద్భుతంగా ఉన్నది, అమోఘంగా ఉన్నది. మరి అటువంటి ఒక ఆది పరాశక్తి లోకమాత ఎల్లమ్మ తల్లిని వారు కొలిచిన తీరు గ్రామానికి వన్నతిచ్చే విధంగా ఉన్నది. మరి గ్రామం లోపల ప్రతి ఇల్లు కానీ, ప్రతి కుటుంబం కానీ సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని మరి గ్రామ కమిటీ సభ్యులు చేసినటువంటి ప్రయత్నం చాలా బాగుంది. మరి అటువంటి ఒక రేణుకామాత ఎల్లమ్మ తల్లి సురా 33 కోట్ల దేవతలకు, 101 శక్తులకు, కోటొక్క దేవుళ్ళకు ఆనతి పెట్టేవాడు, ఏడు రకాల తోడబుట్టినవాడు దాయి తమ్ముడు. మరి భుజాన వీరగుల నొష్ట చంద్రికను సంగన జాగంట నోట గావుపిల్ల, అటువంటి ఆది పరాశక్తి లోకమాత అటువంటి శివశంకరుని బిడ్డటువంటి ఎల్లమ్మ తల్లి. మరి అలా ఏడు రకాల తోడబుట్టినాడు పోషమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ. మరి అటువంటి తోడబుట్టిన దాయి తమ్ముడు పోతరాజు మరి ఎల్లమ్మ తల్లిని ఈ విధంగా మంచిగా గ్రామంలో ప్రతిష్టాపన చేసి వాళ్ళకి అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా ఊగని గంటలు వాళ్ళు చేసే విధంగా దేవుడు వాళ్ళకు ఆశీర్వాదం ఇచ్చి, సకల సౌభాగ్యాలను ఇచ్చి, సకల సంపదలను ఇచ్చి, వారి ముట్టిని ముత్యమై అన్ని రకాల మంచిగా సకల వడ్డీ పాడి పంటలు, పశువు అన్ని రకాలుగా మంచిగా ఉండాలని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నాను. ఈ పోతరాజు.